ఆకాశంలో విహరించడం ఒక కళ అయితే, విమానాన్ని నడిపి వందల మందిని గమ్యం చేర్చడం ఒక గొప్ప బాధ్యత. అలాంటి ఈ పైలట్ వృత్తిలో గౌరవంతో పాటు ఎన్నో సవాలు కూడా ఉంటాయి. ఖరీదైన శిక్షణ అని భయపడకుండా పట్టుదలతో విమానయాన రంగాన్ని ఎంచుకున్న యువ పైలట్లు WingsIndia 2026 air షోలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అసలు పైలట్ శిక్షణ ఎలా ఉంటుంది? భవిష్యత్తు అవకాశాలు ఎలా ఉన్నాయి? ట్రైనీ పైలట్లని అడిగి తెలుసుకుందాం.
శరీరంలో ఆ హెడ్ మనకి ఎంత ముఖ్యమో, ఒక ప్లేన్ నడపాలన్నా, ఒక ఏరోప్లేన్ ఫ్లై అవ్వాలన్నా సరే పైలట్ కూడా అంతే ముఖ్యము. ఎందుకంటే తాను లేనిదే ఆ ఫ్లైట్ అనేది మూవ్ అవ్వదు. సో దాని ట్రైనింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, దాని ఫ్లయింగ్ అవర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. సో అసలు ఈ ట్రైనింగ్, ఈ పైలట్ ట్రైనింగ్ అనేది ఎలా జరుగుతుంది, అసలు ఏముంటాయి ఈ ట్రైనింగ్లో ఏంటి అనేది తెలుసుకుందాం. మనతో పాటు కొంతమంది ట్రైనింగ్ పైలట్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Hello, hi.
Hello, I'm Rakesh.
So ఎక్కడి నుంచి మీరు అండ్ ఎట్లా ఉంటుంది ఈ ట్రైనింగ్, ఈ పైలట్ ట్రైనింగ్ ఎందుకు ఎంచుకున్నారు మీరు దీన్ని?
బేసిక్గా ఇప్పుడు ఇది ఏవియేషన్లో బేస్ పైలట్ ట్రైనింగ్ అనేది 200 hours of flying experience ఉండాలి. అప్పుడే commercial pilot licence training licence దొరుకుతుంది. ఆ తర్వాత ఎయిర్లైన్స్లోకి లేదా ఇన్స్ట్రక్టర్, డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ ఇన్ ఏవియేషన్లోకి వెళ్ళొచ్చు. యాజ్ అ పైలట్ ఇన్స్టిట్యూట్ నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది, ఒక ఫ్లైట్ స్కూల్ నుంచి. టైప్ రేటింగ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ టైప్ రేటింగ్ అనేది చేసిన తర్వాత, ఆ లైసెన్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ మీరు ఒక స్టెప్ ఎయిర్లైన్లోకి వెళ్తారు. మల్టీ ఇంజన్, సింగిల్ ఇంజన్ అన్ని అవుతాయి. స్టూడెంట్ పైలట్ లైసెన్స్ అని ఒకటి ఇస్తారు. తర్వాత స్టేజ్లో వచ్చేది private pilot licence and third స్టేజ్లో వచ్చేది కమర్షియల్ పైలట్ లైసెన్స్ ఫైనల్గా. సో ఇలా ఉంటుంది మొత్తం కంప్లీట్ ప్రాసెస్ ఇట్లా.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు దీన్ని ఎంచుకోవడానికి రీజన్ ఏంటి, అంటే ఇటువైపు రావడానికి? ఎందుకంటే ఎక్స్పెన్సివ్ అంటారు కదా, సో ఎట్లా?
సో ఎక్స్పెన్సివ్ అనేది కాదు. బేసిక్గా ఏంటంటే ఇప్పుడు ఈ రోజున్న ఎడ్యుకేషన్ సిస్టంలో ఎనీవేర్ ఎనీ ఎడ్యుకేషన్ స్ట్రీమ్కి బేసిక్గా మినిమం 60 to 70 lakhs అనేది స్పెండ్ చేస్తారు మాస్టర్స్కి అబ్రాడ్ వెళ్తే. సో సేమ్ అదే ప్యాకేజ్లో కొంచెం డిఫరెన్స్తో ఇది ట్రైనింగ్ కూడా అవుతుంది. కెడెట్ ప్రోగ్రామ్ అని ఒకటి ఉంటుంది, కన్వెన్షనల్ వే అని ఒకటి ఉంటుంది. సో కెడెట్ పైలట్ ప్రోగ్రామ్ అంటేనే 1 crore, 1.2, 1.3 అవుతుంది. బట్ బేసిక్లీ కన్వెన్షనల్ అనేది మన ఓన్ వేలో స్టార్ట్ చేయటము. బేసిక్లీ ట్రైనింగ్ అనేది సేమే, జాయిన్ అయ్యేది డిఫరెంట్. అక్కడ ఎయిర్లైన్ సెక్యూరిటీ ఉంటుంది, ఇక్కడ మనం ఓన్గా స్టార్ట్ చేసి జాబ్కి అప్లై చేస్తుంటాము. సో అప్రాక్సిమేట్లీ కన్వెన్షనల్లో మీకు అయ్యే ఫీ స్ట్రక్చర్ వచ్చేసి బిట్వీన్ 80 to 90 lakhs అవుతుంది in complete to get a job, ఆ జాబ్ వచ్చే వరకు. అదే కెడెట్ పైలట్ ప్రోగ్రామ్ అయితే ఆల్రెడీ జాబ్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి మీకు అక్కడి నుంచి అలా వెళ్ళిపోతుంది. 1.2 to 1.3 అవుతుంది. ఫ్యామిలీలో అందరు బిజినెస్ ఫీల్డ్ నుంచి వచ్చారు, కన్స్ట్రక్షన్ అట్లా. సో నేను first person to choose different field ఇక్కడ నుంచి. నేను ఇప్పుడు నావి పేపర్స్, డీజీసీఏ పేపర్స్ అన్ని క్లియర్ అయినాయి. ఇప్పుడు ఫ్లయింగ్కి సౌత్ ఆఫ్రికా వెళ్తున్నాను అండ్ ఫ్లయింగ్ కంప్లీట్ చేసుకుని రిటర్న్ ఇండియాకి వస్తాను.
సో హాయ్, మీరు ఎక్కడి నుంచి, మీదేంటి?
నేను హైదరాబాద్ నుంచే, నా ప్రాపర్ హైదరాబాదే. నా పేరు శృతిక. కరెంట్లీ ఇప్పుడు గ్రౌండ్ క్లాసెస్లో ఉన్నాను ఏరోస్కైతో. మనకి డీజీసీఏకి రాయాల్సిన ఎగ్జామ్స్, అన్ని ఎగ్జామ్స్ సబ్జెక్ట్స్ ఇక్కడ టీచ్ చేస్తారు, such as air navigation, air meteorology, air regulations and three more. ఆ త్రీ సబ్జెక్ట్స్ ఇక్కడ ట్రైన్ చేస్తారు. ఆ ఎగ్జామ్స్ క్లియర్ అయినాక మనము ఫ్లయింగ్ ట్రైనింగ్కి వెళ్ళాలి. ఆ ఫ్లయింగ్ ట్రైనింగ్ ఏదైనా ఫ్లయింగ్ స్కూల్లో చేస్తాం. ఆ ఫ్లయింగ్ స్కూల్ వెళ్ళనీకి Aerosky will guide us. For suppose ఒక స్టూడెంట్ ఇండియాలోనే ఫ్లయింగ్ చేద్దాం అనుకుంటారు, బట్ కొంతమంది అబ్రాడ్లో కూడా ఫ్లయింగ్ చేయాలనుకుంటారు. స్టూడెంట్ వాళ్ళు ఫ్లయింగ్ స్కూల్స్ని కాంటాక్ట్ అయ్యేలా మేము చేస్తామన్నమాట.
మీరు ఏ లెవెల్లో ఉన్నారు ఈ పైలట్ ట్రైనింగ్లో?
నేను ఇప్పుడు ఎగ్జామ్స్ క్లియర్ చేస్తున్నాను.
స్టార్టింగ్లో ఎట్లా ఉంటుంది అంటే ఏమేమి నేర్చుకుంటారు ఇప్పుడు ఈ 6 మంత్స్ కావచ్చు, 1 ఇయర్ కావచ్చు?
ఇక్కడ subject knowledge, looking forward to cadet or conventional choose.
So ఈ ఎగ్జామ్స్ క్లియర్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది?
నెక్స్ట్ స్టెప్ పైలట్ అవనికి టూ పాత్వేస్ అండి, conventional and cadet. So conventional way అంటే మనం సొంతంగా ఫ్లయింగ్ చేసి మళ్ళీ టైప్ రేటింగ్ అని ఉంటుంది, టైప్ రేటింగ్ చేసి తర్వాత ఎయిర్లైన్స్కి అప్లై చేయాలి. కానీ కెడెట్ అంటే డైరెక్ట్ ఎయిర్లైన్కే మనం ఫస్ట్ ఇంటర్వ్యూ ఇస్తాం. దానికి కూడా 3 ఎగ్జామ్స్ ఉంటాయి. అవి క్లియర్ చేశాక కెడెట్కి వెళ్తాం మనం. కెడెట్లో ఏంటంటే ఎయిర్లైన్ అంతా చూసుకుంటుంది, ఫ్లయింగ్ ట్రైనింగ్ కానీ టైప్ రేటింగ్ కానీ దాని accommodation or so and so all of things airline చూసుకుంటుంది. ఈ రెండు పాత్వేస్ ఉంటాయి పైలట్ అవ్వనికి.
సో మీరు దీన్ని అంటే పైలట్ చూస్ చేసుకోవడానికి రీజన్ అంటే ఏమన్నా మీ ఇన్స్పిరేషన్?
మా ఫ్యామిలీలో అందరూ సాఫ్ట్వేర్ నుంచి ఉన్న వాళ్ళు, బిజినెస్ వాళ్ళ నుంచి ఉన్న వాళ్ళు. నాకు అదే ఫీల్డ్కి వెళ్ళాలి అని లేకుండే, నాకు ఒక డైనమిక్ ఎన్విరాన్మెంట్ కావాలి. I didn't want a 9 to 5 job. So అందుకు ఏవియేషన్ చూస్ చేసుకున్నాను as a pilot. Thank you.
So hi, ఇక్కడ నుంచి?
Hi, I'm from, నేను ఆంధ్ర నుంచి వచ్చాను. లైక్ మాది కడప అండ్ I'm Anufa.
So ఈ పైలట్ అనేది అంటే ఒక ప్యాషన్తో తీసుకున్నారా, లేకపోతే ఇప్పుడు మిగతా వాళ్ళలాగే ఇది కాదు డిఫరెంట్గా చూస్ చేసుకుందాం అన్నట్టు తీసుకున్నారా?
యాక్చువల్లీ నాకు పైలట్ థింగ్ చాలా డిఫరెంట్గా అనిపించింది. లైక్ ఆల్మోస్ట్ అందరూ engineers and lawyers, I mean doctors ఇదే ఉన్నారు. అండ్ పైలట్ని చూస్ చేసుకోవడం చాలా తక్కువ. అండ్ నాకు ఇది ఇంట్రెస్టింగ్గా అనిపించింది, సో I choosed it.
దీంట్లో అంటే దీంట్లోకి వచ్చే కంటే ముందు దీని గురించి తెలుసుకున్నారా? అంటే ఎట్లా ఉంటుంది ఏంటి అనేది అసలు మిమ్మల్ని మోటివేట్ చేసిన అంశం ఏంటి?
నేను నా ఇన్వెస్టిగేట్ చేశాను, అంటే జాయినింగ్కి ముందు, like how it goes and time span, like exams clear చేసే period, like I have investigated before joining here.
Pilot అంటేనే ఒక టఫ్ జాబ్ అని అంటారు, సో మీరేమంటారు?
టఫ్ అంటే like every job is tough, but it's up to a person. అంటే ఒక పర్సన్ మీద డిపెండ్ అవుతుంది కొంచెం.
దీంట్లోకి రావాలి అనుకునే స్టూడెంట్స్కి మీరేం చెప్తారు?
చాలా మంచి ఫ్యూచర్ ఉంది పైలట్స్కి. So they can join, like if you are interested and మీకు డిఫరెంట్గా చేయాలనుకుంటే, like this is the best field.
So hi, ఎక్కడి నుంచి?
Hi hi, నెల్లూరు మాది.
ఓకే, సో చాలా మంది ఇప్పుడు పైలట్ అంటే టఫ్ అనుకుని అమ్మాయిలు కూడా రావడానికి ముందుకు రారు. సో మీరు దీన్ని చూస్ చేసుకున్నారు, అసలు మీ దీని వెనుక మీ రీజన్ ఏంటి?
సేమ్ థింగ్, మా ఫ్యామిలీలో కూడా నేనే ఫస్ట్ పైలట్, అది కూడా లేడీ పైలట్. పైలట్ అనేది ఒక చాలా different field because we don't even get degree. Degree కూడా మనకి ఉండదు, but we get an trained on occasional training. Either వెళ్తే డాక్టర్ ఫీల్డ్ లేదా ఇంజనీరింగ్, ఇంకా వేరేది లేదు అన్నట్లు చూసేవాళ్ళు. సో మా పేరెంట్స్ కూడా ఇనిషియల్గా నువ్వు ఏదైనా చేయి, you can side ఇది చూసుకో అని చెప్పేవాళ్ళు చాలా చాలాసార్లు చెప్పారు. అండ్ then నాకు ఎప్పుడు 9 to 5 job చేయాలని ఇష్టం ఉండేది కాదు. We fly today to somewhere and then we fly tomorrow to somewhere, we don't know, that is unpredictable. నేను ఆల్మోస్ట్ అన్ని ఎగ్జామ్స్ నేను క్లియర్ చేసేసాను. మేబీ ఇంకో 3 మంత్స్లో I should start flying. So ground క్లాసెస్లో మొత్తం థీరీ నేర్చుకుంటాం మేము. సో ఎగ్జామ్స్ క్లియర్ చేస్తాం. So when once we start flying, 200 hours fly చేసిన తర్వాత we get our licence. దాంతో మనం ఎయిర్లైన్స్కి అప్లై చేసుకుంటాం.
ఇటీవల కాలంలో జరుగుతున్న ఈ ఫ్లైట్ యాక్సిడెంట్స్ కావచ్చు, ఇవి చూస్తున్నాం. సో ఇది రిస్కీ అని అంటారు. సో మీరు దీన్ని ఎట్లా చూస్తారు?
యా, రిస్క్ అనేది తప్పకుండా ఉంటుంది అన్ని ఫీల్డ్స్లోనూ. అండ్ then strong foundation అనేది ఉంటే, స్ట్రాంగ్ నాలెడ్జ్ ఉంటే, స్టార్టింగ్ నుంచి ఒక రైట్ డెసిషన్స్ అనేది చేయగలుగుతాం. అలాంటి యాక్సిడెంట్స్ మాక్సిమం అవాయిడ్ చేయగలం. చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. సో రైట్ డెసిషన్స్ తీసుకోవాలి ఆ పర్టికులర్ టైంలో. సో దానికి మనం ట్రైన్ చేయబడతాం already.
Thank you.
Thank you.
So మొత్తంగా చూసుకుంటే ఇది ట్రైనీ పైలట్స్ చెప్తున్న విషయాలు. అంటే పైలట్ అనేది ఒక ప్లేన్ నడపడానికి ఎంతో ఇంపార్టెంట్. పైలట్ జాబ్ అనేది ఒక ప్యాషన్గా ఎంచుకునే వాళ్ళకి, ఒక స్ట్రాంగ్ బేస్తో వచ్చే వాళ్ళకైతే చాలా బాగుంటుందని అయితే వాళ్ళు ట్రైనీ పైలట్స్ చెప్తున్నారు. కెమెరామెన్ ప్రేమ్తో అనుష, ETV news, Hyderabad.